నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో మహిళల కుట్టు శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఎంపీడీఓ పి పద్మజ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఎంపీడీఓ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వం మహిళల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బీసీ కార్పొరేషన్ ద్వారా అనేక పథకాలు ఉన్నాయని, అధికారులు వాటిపై లబ్ధిదారులకు అవగాహన కల్పించి లబ్ధి పొందేలా చేయాలని అధికారులను ఆదేశించారు. మహిళలు అందరూ ప్రభుత్వం అందజేసే పథకాలను గూర్చి అవగాహన చేసుకుని సద్వినియోగం చేసుకుని ఆర్థిక అభివృద్ధి చెందాలని కోరారు. ఈ కార్యక్రమంలో MPP Bokam Suryakumari Ramu Naidu, vice MPP Saragadam Jhansi Lakshmirani, M Lakshmi, మాజీ వైస్ ఎంపీపీ చొక్కాకుల గోవింద్, జనసేన నాయకులు ఇందలి రమణ, వాయుపుత్ర రాము, మామిడి కొండాజీ, సింగంపల్లి శ్రీను, కర్రి నరసింగరావు, బంతికోళ్ల పద్మ, టి శేఖర్, ఎం రాము, వెంకట్ అధికారులు పాల్గొన్నారు.
ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీలు, స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ, మండలం నుంచి వచ్చిన వివిధ పంచాయతీల సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, సీనియర్ నాయకులు కానీ, అది ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు, అలాగే ఈరోజు ఏదైతే ట్రైనింగ్ తీసుకోవడానికి వచ్చిన మా ఆడపడుచులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. 144 మంది శాంక్షన్ అయితే 80 మంది రావడం అనేది కూడా తక్కువే అనుకుంటాను. శిక్షణా శిబిరానికి వస్తే ఆ తర్వాత మీరు లబ్ధిదారులు అవుతారు. శిక్షణా శిబిరంలో మీరు శిక్షణ పొంది ఆ తర్వాత లబ్ధిదారులుగా గుర్తించబడతారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇంట్లో మీరు చిన్న చిన్నగా మీ మీ బిడ్డలు కానీ మీ భర్తలతో పాటు చాలా కమిటెడ్గా నేర్చుకుంటే మీ గ్రామంలో, మీ మండలంలో, మీ చుట్టుపక్కల పంచాయతీల్లో కూడా ఒక జీవనోపాధిగా కూడా మీరు దీన్ని మలుచుకోవచ్చు. అంటే ప్రతి ఇంట్లో కూడా ప్రతి చిన్న విషయానికి కూడా బయటికి వెళ్ళి టైలర్ మీద ఆధారపడే రోజులు పోయాయి. మా ఇంట్లో కూడా చాలా చిన్న చిన్న ఏమన్నా ఉంటే మా ఆవిడ అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఎవరి మీద ఆధారపడాలి, ఎవరో వచ్చే వరకు ఇది ఆగిపోవాలనేది కాకుండా ప్రభుత్వం మీకు చేయూతనిస్తా ఉంది. ఆ చేయూతను మీరు అలా అందిపుచ్చుకుని ట్రైనింగ్ అయ్యి కుట్టు మిషన్ సొంతం చేసుకుంటే ప్రతిభ గల ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రభుత్వం ఆదరిస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది. మీ అందరినీ కూడా ప్రోత్సహించే కార్యక్రమంలో భాగంగా ఈ ట్రైనింగ్ సెంటర్ పెట్టా. మరి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి ఇది ఒకటే కాదు, బీసీ కార్పొరేషన్ నుంచి అనేక లోన్లు కడతా ఉన్నాం. ముందుగా అధికారులతో మండల ఎంపీడీఓ గారు, మిగతా అధికారులు కూడా ఒక అవగాహన సదస్సు సాధ్యమైనంత వరకు ప్రజాప్రతినిధులకు మీరు అవగాహన కల్పిస్తే వాళ్ళు వాళ్ళ ఊళ్ళో ఎవరెవరితో ఏమేమి పెట్టించాలో వాళ్ళకు అవగాహన వస్తుంది. ప్రభుత్వం ఏదో చేస్తుంది అని అనుకోవడం తప్ప దాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా కూడా మనం ప్రయత్నం చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మనం లభం చెప్పడం కాదు, కింద వరకు కూడా దానికి అవగాహన కల్పించడం అనేది మాత్రం నేర్పించాలి. దానికి అధికారులు, ప్రజాప్రతినిధులు ఆ కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకోవాలి. మరి కార్యక్రమాలు చేపడతాము. రేపు వచ్చే నెల ఫస్ట్ వీక్ మొదటి వారం నుంచి తల్లికి వందనం పేరున పిల్లలకి ఇంకా ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 ఇవ్వడం కానీ, అలాగే రైతు భరోసా ఇవ్వడం కానీ, ఇంకో 20 రోజుల గ్యాప్ తర్వాత ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కానీ, వచ్చే నెల 3 పథకాలు 24,000 కోట్ల రూపాయల ఖర్చుతో చాలా ప్రతిష్టాత్మకంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతా ఉన్నారు. మేము ఊళ్ళో తిరిగి వచ్చి మేమే టీ పెట్టి ఆ ఆడపడుచులు ఇళ్ళకెళ్ళి కొత్త స్టవ్ వెలిగించి మేమే ప్రారంభోత్సవం చేయడం కూడా కొన్ని గ్రామాల్లో జరిగింది. అన్ని రకాలుగా కూడా మహిళ లబ్ధి పొందాలి, మహిళలను ప్రోత్సహించాలి, మహిళలను ముందు పెట్టి కార్యక్రమాలు చేయాలి అని చెప్పి ఆలోచన.
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీసీ కార్పొరేషన్ లోన్స్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వెల్దుర్తి శాసనసభ్యులైన పంచకర్ల గారికి, ఎంపీడీఓ గారికి, వైస్ ఎంపీపీ గారికి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, అధికారులకి, వివిధ పార్టీల నుంచి ఉన్న లీడర్స్ అందరికీ, ముఖ్యంగా మహిళలకి, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు.
కనబడలేదు.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ యొక్క బీసీ కార్పొరేషన్ లోన్ ప్రవేశపెట్టింది. ఈ యొక్క బీసీ కార్పొరేషన్ లోన్లు ఒక కుటుంబీకులే కాకుండా ప్రతి ఒక్క గ్రామంలోనూ ఎవరైనా ఆటలు కానీ ఏమైనా పెట్టుకుంటే వాటికి కూడా ప్రభుత్వం సహకరించి ఈ సబ్సిడీ లోన్ ఇస్తారు. అంచేత ఈ యొక్క కుట్టు మిషన్లకైతే 120 మందికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎంతమంది వచ్చి శిక్షణ పొందినా వారందరికీ కూడా ప్రభుత్వం కుట్టు మిషన్లు కూడా సప్లై చేస్తారు.
సుమారు 3 నెలల పాటు ఈ శిక్షణ కార్యక్రమం, ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చిన ఈ సబ్సిడీని స్వీకరించాలని నేను మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుతున్నాను.
ఈ శిక్షణ కార్యక్రమానికి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి, మండల పరిషత్ అధ్యక్షుల వారికి, వైస్ ఎంపీపీ గారికి, ఇతర పెద్దలకు అందరికీ కూడా, ప్రెస్ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. బీసీ కార్పొరేషన్ నుంచి ఈ మధ్య మనం కొన్ని లోన్లు అయితే శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే గ్రామీణ మహిళలకి కుట్టు శిక్షణ ఇచ్చి వాళ్ళలో బాగా ప్రతిభ కనిపించిన వారందరికీ కూడా కుట్టు మిషన్ కూడా ఇచ్చే కార్యక్రమం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రభుత్వం వారు మనకి మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా మన సబ్బవరం మండలంలో ఈ రోజు నుంచి కూడా ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము. దాంట్లో మనకి 144 మంది మహిళలకి మనం శాంక్షన్ అయింది నేర్చుకోవడానికి. అందులో అందరినీ కూడా మనం రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది, 144 మందిని కూడా. అందులో కేవలం 80 వరకు మాత్రమే ప్రస్తుతం 1, 2 బ్యాచ్ల్లో వస్తున్నారు. మిగిలిన మహిళలు కూడా త్వరలోనే మోటివేట్ చేసి వారందరినీ కూడా ఇక్కడ ఈ ట్రైనింగ్ తీసుకునే విధంగా మేము తగిన చర్యలు తీసుకుంటాం సార్.